చంద్రబాబు నాయుడు గారు నా గురు నేను ఏమాత్రం ఏదైనా పాలిటిక్స్ నేర్చుకున్నానంటే అది చంద్రబాబు నాయుడు వల్లనే ఆయన అంటే ఆ క్యాన్వసింగ్ టైంలో ఎలా మాట్లాడాలి ఎక్కడ వెళ్ళాలి ఏం చేయాలన్నారు చాలామంది రాజకీయ నాయకులు కూడా నాకు పరిచయం కూడా అవడం ఏ అవసరం ఉంటే అవసరం ఉంటే వెళ్తానండి ప్రస్తుతానికి అవసరం లేదు నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం బాబు గారు అంటే నాకు చాలా అభిమానం చెప్తున్నాను కదా ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్ ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి సో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు ఈ రాష్ట్రానికి ఆయన రావడం చాలా మంచిది తొందరగా ఆయన అన్ని అభివృద్ధి చాలా పెండింగ్ ఉన్నాయి అవన్నీ తొందరగా చేయాలి ముఖ్యంగా యూత్కి అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఎప్పుడు ఇష్యూ అవుతుంది ఆ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే ఇండస్ట్రీస్ చాలా రావాలి సో తొందరగా అమరావతి డెవలప్ అవ్వాలి అది అయితే ఆటోమేటిక్గా మీకు అదే మాదిరికి అనంతపూర్ చాలా కొంచెం ఎప్పుడు బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉంది సో ఈ ఏరియాలో ఏంటంటే తొందరగా ఫ్యాక్టరీస్ కానీ అలాంటివి కానీ అన్నీ వస్తే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది యూత్